సభకు నమస్సుమాంజలి. గౌరవనీయులైన సభాధ్యక్షులు, మరి ఈనాటి మన ముఖ్య అతిథులు, మరి అదేవిధంగా జిల్లా పద్మశాలి సంఘం పెద్దలు, నగర పద్మశాలి సంఘం పెద్దలు, మహిళా సంఘం మహిళా మనులందరికీ, మరి వివిధ తరఫాల అధ్యక్షులు, కార్యవర్గము, మరి వచ్చిన బంధుమిత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు చేనేత దినోత్సవం సందర్భంగా మరి ప్రతి ఒక్క చేనేత మరి మన పద్మశాలి బంధువులకు, ముఖ్యంగా చేనేత కార్మికులకు శుభాకాంక్షలు తెలియజేయవలసిన విషయం. మరి ఈ సదవకాశాన్ని మనం వినియోగించుకొని మరి ఇక ముందు జరిగే కార్యక్రమాలు కూడా చేనేతలో మరి మనం ముందు ఉండి మనం కూడా మన గౌరవ ప్రధాని గత వారంలోనే వారు మనకు సెలవిచ్చినట్టు వారి యొక్క ఆదేశానుసారంగా ప్రతి వారు చేనేత వస్త్రాలు ధరిస్తూ మరి చేనేత ఉత్పత్తులను, చేనేత కార్మికులను ప్రోత్సహించాల్సిందిగా మన ప్రధాని ఆదేశము. మరి దాన్ని మనం అందరము ఆచరించాల్సిందిగా కోరుతున్నాను. మరి ఇకపోతే మన జిల్లా గౌరవాధ్యక్షుడు కూడా చెప్పిన విషయం విదితమే. వివిధ తరఫా సంఘ అధ్యక్షులు ఇక్కడ సమావేశమై ఉన్నారు కాబట్టి మన గౌరవాధ్యక్షులు చెప్పిన విషయాన్ని కొంచెం పరిశీలనలో ఉంచవలసిందిగా నా యొక్క కోరిక. ఆ విషయాన్ని నేనే మీతో విన్నవించుకోవాలనుకున్నాను. మరి మన సార్ చెప్పిన విషయాన్ని, మరి ఏదైనా ఒక సంఘము ఒక కార్యక్రమం చేస్తుందంటే దానికి ఒక పోటీ సంఘం కార్యక్రమం చేయడం ధర్మంగా అనిపిస్తలేదు. కాబట్టి పద్మశాలీలు మనం ఋషి వంశం, మరి మనం ఋషుల లెక్కనే ఉండాలి, ధర్మంగా ఉండాలి, మరి ధర్మాన్ని ప్రోత్సహించాలి, అధర్మాన్ని తుంచివేయాలి. కాబట్టి ప్రతి వాళ్ళు దయచేసి అందరి మనసుల్లో మరి న్యాయం ఏంది, అన్యాయం ఏంది, ఎక్కడ జరుగుతుంది అనేది ఆలోచించవలసిందిగా మీ అందరితో సవినయంగా తెలియజేస్తున్నాను. మరి ఇక ముందు రావాల్సిన పంచాయతీ ఎలక్షన్లో మన పద్మశాలీలకు, మరి అదే కార్పొరేషన్లో జరిగే ఎలక్షన్లో కూడా మన పద్మశాలీలకు మరి అధికమైన సీట్లు, అంటే అధికమైన టికెట్లు ఇప్పించే ప్రయత్నం మన గౌరవనీయులు మన అతిథి అనిల్ గారు వాళ్ళ దృష్టిలో ఉంచుకొని మనల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ, మరి వారి సేవలు కూడా మనం అందరం వినియోగించుకోవాలి. మరి వారు కూడా ఎల్లప్పుడూ మనల్ని కూడా ఆచరణలో పెట్టుకొని మరి వాళ్ళకు మనం సహకారంగా ఉందాము. మరి వారు కూడా మన ఆశయాలు కూడా నెరవేరుస్తారని సభాముఖంగా ఆశిస్తూ ముగిస్తున్నాను.